ఈరోజు తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెం అనే గ్రామంలో ఎంత అమానీయ సంఘటన అంటే అన్న, ఒక సభ్య సమాజం సిగ్గుపడేలాగా ఒక సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేస్తే ఈ రెడ్లు రాజకీయ నాయకులు వెంకరెడ్డి అనుచరుడట మంత్రి, ఈ రాష్ట్రానికి మంత్రి అనుకుంటున్నా లేకపోతే నల్గొండ జిల్లాలో రెడ్ల సంఘానికి అధ్యక్షుడు అనుకుంటున్నా తెలియదన్న. అంటే మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఓటేస్తే గెలిచిన వ్యక్తి ఇవాళ ఒక యాదగిరి యాదవ్ని కిడ్నాప్ చేసుకుని ఆయన చూసుకొచ్చి ఆ నోట్ల దారుణంగా కొట్టి హింసించి చిత్రహింసలు పెట్టి ఉచ్చదాపిస్తారా అన్న. ఇలా దీన్ని తీవ్రంగా మేము తెలంగాణ యాదవ సంక్షేమ సంఘం, యాదవ సంఘాల జేఏసీ తరఫున, బీసీ సంఘాల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక్కటే చెప్పదలుచుకున్నాను నేను వెంకటరెడ్డికి, వెంకటరెడ్డి ఇప్పటికైనా చాలా సంఘటన తప్పు చేసిండు, నీ మనుషులు నువ్వు వెనకాల నువ్వే ఉన్నావంట. ఖచ్చితంగా ఇప్పటికైనా నీ తప్పు తెలుసుకొని అక్కడ క్షమాపణ కోరు. ఎవరైతే మహిళ కన్నిటికి కారణమైనవో ఆ మహిళను క్షమాపణలు కోరితేనే మా యాదవ సమాజం కానీ బీసీ సమాజం కానీ కొంతమేర నీకు ఇది ఉంటుంది. లేకపోతే నల్గొండ జిల్లాలో తెలంగాణలో ఎట్లా తిరుగుతావో చూస్తాం బిడ్డ, నిన్ను ఘోరం చేస్తాం. నువ్వు ఖచ్చితంగా వెంకటరెడ్డిని మంత్రి పదవి నుంచి వెళ్ళి రేవంత్ రెడ్డి బర్తరఫ్ చేయాలి. ఎన్ని ఆగడాలు చేస్తాడా గతంలో నల్గొండ జిల్లాలో ఇప్పటికే మేము చాలామందిని ఓట్టుకున్నామన్న. మరి బెల్లి లలిత కానీ తెలంగాణ కోసం ఎంతో పోరాటం చేసిందన్న, ఆమెను కూడా కుట్రలు పడిన ఆ రోజులలో చంపింది మీ ఆధిపత్య వర్గాలే. మరి మా రోజు వీరన్న చంపింది మీరే, మరి సాంబశివుని చంపింది మీరే, ఇంకా అలాగా మన కునపురి రాములు చంపింది మీరే. ఇంకా మేము ఎదుగుతున్న నాయకులను ఒక్కొక్కరు ఒక్కొక్కరు చంపుకుంటూ పోతుంటే మేము ఎన్నేళ్ళు ఈ విధంగా ఉండాలి? ఎన్నేళ్ళు ఈ విట్టి చాకరీ చేసుకుంటూ పోవాలనుకుంటున్నావు వెంకటరెడ్డి బిడ్డ? ఇక నుంచి నీ ఆటలు సాగవు. ఖచ్చితంగా మేము తిరగబడతాం, మరలా పడతాం బిడ్డ, నీ రాజకీయ సమాజ్ చేసేదాకా వదిలిపెట్టామని చెప్పి ఈ సందర్భంగా బీసీ సంఘాల తరపున నేను హెచ్చరిస్తున్నాను.
అన్న, వెంకటరెడ్డి ఏం సంబంధం అన్న ఈ విషయంలో? ఏం
వస్తుంది వాయిస్ వస్తుంది కొంచెం, మీ వాయిస్ నాకు గట్టిగా వస్తుంది.
వెంకటరెడ్డికి ఏం సంబంధం అంటున్నా ఈ విషయంలో?
వెంకరెడ్డి ఏంటంటే, వెంకరెడ్డి అంటే ఆయన ఉక్కూరు సందీప్ రెడ్డి అంటాడు, వెంకరెడ్డి మనిషి అన్న. వెంకరెడ్డికి సంబంధం లేకపోతే మరి డైరెక్ట్ పోవచ్చు కదా అన్నాడికి ఇప్పటివరకు. మరి పోయి నాకు సంబంధం లేదు, నాకు అవసరం లేదు, నాకు తప్పైందమ్మా క్షమించమ్మా, మా ప్రభుత్వంలో తప్పు జరిగిందని చెప్పి చెప్పాలి కదా. అంటే వెంకరెడ్డికి ఫోన్ చేసి మరి వాళ్ళు ఆ సునకానందం ముందున్నాడు అన్న. అంటే వాళ్ళు యాదగిరి యాదవ్ చెప్పింది కదా డైరెక్ట్ పోలీసులు ముందటనే ఆ వీడియోలు కూడా బయటకు వచ్చినాయి కదా, కంప్లైంట్ కూడా బయటకు వచ్చింది కదా. వెంకరెడ్డికి ఫోన్ చేసి ఇట్లా చేసినాం అట్లా చేసినాం ఈ కొడుకును వదిలిపెట్టామని చెప్పి బెదిరించిరట. మరి వెంకరెడ్డికే సంబంధం కదా, మరి నీకు సంబంధం లేకపోతే నువ్వు రాష్ట్ర మంత్రి వేయండి, నువ్వు జిల్లా మంత్రి వేయండి, నువ్వు వెంటనే ఆ ఊరు ఉండాలి కదా. మరి అన్ని బీసీ సంఘాలు పోయినాయి, ఎస్సీ సంఘాలు పోయినాయి, పార్టీలకు ఎత్తంగా లీడర్లు వేరు, మరి నువ్వెందుకు పోలేదే అంటే అర్థం చేసుకోండి. బీసీలు ఎస్సీ ఎస్టీ సోదరులారా, మీరు రాజకీయం అర్థం చేసుకోండి. మన ఓటు మనకేసుకుందాం, కత్తి కొరికిచ్చి యుద్ధం కూడా అంటే చేయలేడు. కనీసం గ్రామంలో సర్పంచ్ అంటే ఏ విషయానికైనా మనం పోయే సర్పంచ్ దగ్గరికి, అలాంటి సర్పంచ్ ఓట్లు కనీసం బీసీలు ఎస్సీలైనా గెలిపించుకుందాం. పెద్ద పెద్ద పదవులలో వాళ్ళే ఉన్నారు, సరే ఏదో అయింది, కనీసం ఇప్పటికైనా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఇలాంటి పదవులు.